ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న శానిటరీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ పులి శేఖర్ గత కొంతకాలంగా మున్సిపల్ కార్మికులను నెలకు ఇరవై వేల రూపాయలు లంచం ఇవ్వాలని ఒత్తిడి చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని కార్మికులు ఆరోపించారు. తరచూ లంచం ఇవ్వాలనే పేరుతో వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతూ తమ విధుల నిర్వహణలో ఆటంకం కలిగిస్తున్నారని వారు తెలిపారు. కార్మికులు మీడియా ద్వారా తమ బాధను వ్యక్తం చేస్తూ శానిటరీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ పులి శేఖర్ ను తక్షణం సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘాల సభ్యులు తదితరులు ఉన్నారు.
సస్పెండ్ చేయాలి. విధులకు భంగం కలిగిస్తున్న శేఖర్ సార్ వెంటనే సస్పెండ్ చేయాలి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. వేధింపులు, వేధింపులు, వేధింపులు. గత మున్సిపాల్లో నేను ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. ఒక డ్రైవర్ ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన. చాలా మంది శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఒరిజినల్ శానిటరీ వచ్చారు, కానీ మమ్మల్ని పైసల విషయం ఎవరు వేధించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ పులి శేఖర్ గారు డబ్బుల విషయంలో గతంలో నాకు ఫోన్ చేసి అడిగితే మేము ఇయ్యలేమని చెప్పినాము. మేము తీసుకున్న చిన్న జీతం కాబట్టి మేము పైసలు ఇయ్యలేము సార్ అన్నాం. ఆ రోజు నుంచి వెళ్ళి నేటి వరకు సుతా ఒక వార్డులో ఒక మిస్టేక్ లేదన్నా, చిన్న పని మిస్టేక్ అయినా, ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సుతా ఆ వార్డు నుంచి వెళ్ళి ఫోన్ రాగానే దాన్ని భూతద్దంలో పెట్టి చూసి మమ్మల్ని వేధించడం జరుగుతుంది. నిన్నటి సుతా డ్రైవర్లను ఏవి ఎలాంటి అది లేకుండా ఎలాంటి చాలా ఇబ్బంది పెడతాడు. పది సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరినీ సుతా నేను మీ సంగతే చూస్తా, నేను మీకు అదే చేస్తా, నేను చెప్పిందే చేయాలని హుకుం జారీ చేసి సైడ్లు ఒక పది సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరు మమ్మల్ని మార్చడం జరిగింది. అయినా సార్ మనకు పెద్దోడు కదా, చెప్పిన పని చేయాలి, మన అధికారి చెప్పినట్టు చేయాలని మేము విధులు చేస్తున్నా సుతా ఇంకా మా మీద దృష్టించి ఇంకా పెద్ద అది చేసి అది మమ్మల్ని చాలా రకాలుగా వేధిస్తుండ్రు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా కమిషనర్ గారికి కానీ అధికారులకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ ఇన్ఛార్జి సార్ను ఇక్కడి నుంచి పంపించేసి మాకు ఉన్న సార్ను మాకు పంపించాలి. మేము విధులకు ఎలాంటి ఆటంకం కలగకుండా మేము చేసేటప్పుడు మేము సిద్ధంగా ఉన్నాం. పని చేస్తున్నా సుధా చేయలేదన్న బదనాం ఎక్కువ ఉన్నది. ఒక్క ఫోన్ వచ్చినా దాన్ని వంద రకాలుగా రిపీట్ చేస్తాడు సార్ గారు. ఆ రకంగా మేము డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని చాలా వేధిస్తాడు. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి సార్ మీద యాక్షన్ తీసుకోవాలని గౌరవ అధికారులకు నేను తెలియజేస్తున్నాను.